నమస్కారం. ఈరోజు భారత రాష్ట్రపతిగా ఒక తత్వవేత్త, 1962 నుంచి 67 సంవత్సరం వరకు సేవలందించిన ప్రొఫెసర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు జయంతి. వారు 1888వ సంవత్సరంలో సెప్టెంబర్ 5వ తారీఖుని తిరుత్తణిలో జన్మించారు. వారు స్టేట్స్మెన్, అలాగే ఫ్రీడమ్ ఫైటర్, అలాగే ఫిలాసఫర్. వారు అనేకమైనటువంటి గ్రంథాలు రాసిన వ్యక్తి, ఉపనిషత్తుల మీద, అలాగే ఏంటంటే ఎథిక్స్ ఆఫ్ the వేదాంత, అలాగే Hindu view of life, Indian philosophy and religion, spirit of Abheda, అలాగే హిందూ ధర్మ మొదలగునటువంటి గ్రంథాలు వ్రాసినటువంటి వీరు మరి 1949-52లో మా రష్యా సోవియట్ యూనియన్ అనేవారప్పుడు రాయబారిగా పనిచేశారు. తర్వాత ఏంటంటే అంత క్రితమే వీరు బ్రిటిష్లో నైట్హుడ్ 1931లోను, అలాగే బ్రిటిష్ ఆర్డర్ ఆఫ్ మెరిట్గా 1963వ సంవత్సరంలోనే అవార్డు పొందటం, భారతరత్నగా అవార్డు, అత్యున్నతమైన అవార్డు 1954వ సంవత్సరంలో వీరు పొందటం అనేది జరిగింది. ఇదే కాదు, విదేశాల నుంచి కూడా కొన్ని అవార్డులు కూడా పొందడం జరిగింది. అంటే మెక్సికో దేశం, అలాగే వెస్ట్ జర్మనీ, అలాగే యునైటెడ్ కింగ్డము, అలాగే టెంపుల్టన్ ప్రైజు, అలాగే నోబెల్ ప్రైజ్ ఇన్ లిటరేచర్ కూడా పొందడం జరిగింది. వీరి యొక్క జీవితం మీద డాక్యుమెంటరీ కూడా చేయడం జరిగింది. వీరు ఆంధ్ర యూనివర్సిటీకి కూడా వైస్ ఛాన్సలర్గా 1931 నుంచి 36 దాకా పనిచేశారు. అలాగే పండిత మదనమోహన్ మాలవీయ యొక్క పిలుపుతో బెనారస్ హిందూ యూనివర్సిటీకి కూడా ఆయన యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా 1939 నుంచి 48 వరకు కూడా పనిచేశారు. తర్వాత భారత ఉపరాష్ట్రపతిగా 1952 నుంచి 62 వరకు కూడా వారు పనిచేశారు. కానీ అత్యున్నతమైనటువంటి పదవి అయినటువంటి భారత రాష్ట్రపతిగా 1962 నుంచి 67 వరకు కూడా వారు సేవలు అందించారు. అంటే 1962 సెప్టెంబర్ 5 నుంచి దేశవ్యాప్తంగా, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా, అలా మొత్తం జిల్లా స్థాయిలో బాగా ఒక టీచర్స్ని గౌరవించి ఒక సాంప్రదాయం అనేది ప్రవేశపెట్టడం జరిగింది. అంటే 1962 నుంచే మన యొక్క గురు పూజోత్సవం అనేది జరపడం, వీరి యొక్క జన్మదినం సందర్భంగా గురు పూజోత్సవం జరపడం అనేది కూడా జరిగింది అన్నమాట. అంటే ఈయన active in freedom movement also. కానీ యాక్చువల్గా ఈయన పొలిటికల్ లీడరు అని అన్నాను లేదు, ఈయన స్టేట్స్మెన్. ఆయన ఏంటంటే ఒక పెద్ద ఫిలాసఫర్. ఆయన యొక్క ప్రొఫెసర్గా విద్యార్థులు బ్రహ్మరథం పట్టేవారు ఆయనకి. మరి ఆయనకి గౌరవ సూచకంగా 1962 సంవత్సరంలో, 1967 సంవత్సరంలోను, అలాగే 1989 సంవత్సరంలో కూడా పోస్టల్ స్టాంప్స్ ఇష్యూ చేయడం అనేది జరిగింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. అలాగే ఏంటంటే ఈయనకి ఇంకొకటి విషయం చెప్పాలి, International Committee for Intellectual Cooperation అని ఒకదానికి కూడా ఆయన నామినేట్ చేయబడ్డారు అనమాట. ఇంకే కాదు, ఇదే కాదు, ఈయన ఏంటంటే హెల్పేజ్ ఇండియా, అదే ఎవరు అనుకుంటున్నారు, హెల్పేజ్ ఇండియా అని స్థాపించింది ఎవరే అంటే వీరే. అందుకోసం ఏంటంటే ప్రొఫెసర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క జీవితం మనం ఆయన యొక్క వర్క్స్ గురించి మనం చెప్పడం అనేది కూడా మనం ఒక అంత ఆషామాషి వ్యవహారం కాదు, చాలా కష్టం. ఆయన తత్వవేత్త. ఆయన రాసిన ఏంటంటే ఉపనిషత్తుల మీద కానివ్వండి, అలాగే ఏంటంటే ఆయన హిందూ వ్యూ ఆఫ్ లైఫ్ అని కానీ, అలాగే తర్వాత ఆయన ఏంటంటే స్పిరిట్ ఆఫ్ అభేద, అలాగే ఏంటంటే ఆయన యొక్క సిద్ధాంతాలన్నీ కూడా ఎథిక్స్ ఆఫ్ వేదాంత, వేదాంతంలో ఉన్నటువంటి ఎథిక్స్ గురించి వారు చెప్పడం అనేది జరిగిందన్నమాట. అంతే వారి యొక్క జీవితం, వారి యొక్క జీవితంలో వారి యొక్క సాధించిన విషయాలన్నీ కూడా, అద్భుతాలన్నీ కూడా ఏంటంటే మనం ఒక్క తక్కువ టూకీగా మనం అందరికీ కూడా ఒక్కసారి వారిని మనం నెమరేసుకోవడం ద్వారా మరి వారికి వారి యొక్క గొప్పతనం, ఒక తత్వవేత్త దేశానికి అత్యున్నత పదవిని పొందడం అనేది ఇది చరిత్రలోనే అరుదుగా మనం చెప్తామట. అంచేత వారికి మన పుష్పాంజలి, ఘన నివాళులు అర్పించుకుంటూ మరి ఈ సందర్భంగా మన టీచర్స్కి అందరికీ కూడా మనకి గురు పూజోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్పుకుంటూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. Doctor Chaganti Narasimharao, I'm retired principal. నమస్కారం.